హలో అండి, hi, welcome back to Vaagmisri vlogs and foodies. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటువంటి మాల్పువాను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. అలాగే ఈ మాల్పువా మాత్రం చాలా టేస్టీగా, జ్యూసీగా, పైన క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే మాత్రం తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మరి లేట్ చేయకుండా ఈ మాల్పువా పూరిని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూసేద్దాం. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకుందాం. దీనికోసం ఏదైనా ఒక కప్పు కొలతతో ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుందామండి. అలాగే దీనిలోకి అరకప్పు వరకు మైదా ఫ్లోర్ కూడా తీసుకుందాం. కప్పు గోధుమ పిండి, అరకప్పు మైదా. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు రవ్వ కూడా వేసుకుందాం. సూజీ రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదా అది. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ అండి, పాల పౌడర్. ఒకవేళ వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఈ రవ్వ వేయడం ద్వారా చాలా క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఒకవేళ పాల పొడి లేకుంటే బియ్య పిండి అయినా కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. అలాగే దీనిలోకి కట్ చేసినటువంటి బాదం, అలాగే జీడిపప్పు పలుకులు, చిటికెడు ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేసేసుకుందాం. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని అలాగే దీనిలోకి కాచి చల్లార్చినటువంటి పాలను ఒక కప్పు వరకు వేసేసుకుందాం. ఇలా పూర్తిగా కప్పు వరకు అయితే పట్టాయి పాలు. ఒకసారి కలిపేసుకుందాం. ఇదంతా కూడా కన్సిస్టెన్సీ టైట్గా ఉండకూడదండి, ఫ్రీగా ఉండాలి. అంటే మనం దోశ చేసుకుంటాం కదా, దానికంటే కాస్త లూజ్గా ఉండాలన్నమాట. కప్పు పాలు సరిపోలేదు, మళ్ళీ అరకప్పు వరకు పాలను తీసుకున్నాను అనమాట. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే ఒకేసారి వేసేసామంటే మరి బాగా లూజ్ అయిపోతుంది కాబట్టి ఇలా చూసుకుంటూ వేసేసుకోవాలి. ఇలా ఉండలేకుండా ఫ్రీగా కలిపేసుకోవాలన్నమాట పిండిని అంతా కూడా. ఇప్పుడు నేను తీసుకున్నటువంటి మరో అరకప్పు పాలు కూడా అయిపోయాయి. ఇవి పూర్తిగా సరిపోయాయి నాకు. చూడండి, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. కప్పున్నర వరకు పాలు పట్టాయండి. చూడండి, ఈ విధంగా మనం ఆల్రెడీ జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు వేసాం కాబట్టి మనకి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా కనిపించట్లేదు, కానీ ఈ విధంగా ఉండాలన్నమాట. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు మనం పక్కన పెట్టేసుకుందాం. కాస్త రవ్వ వేసాం కదా, మనకి కరెక్ట్గా నానుతుందన్నమాట. సో ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. దీనికోసం మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని కప్పు వరకు పంచదార వేసుకొని అరకప్పు వరకు వాటర్ వేసుకొని ఇదంతా కూడా పూర్తిగా కరగనివ్వాలి షుగర్ అంతా కూడా. ఇలా షుగర్ అంతా కరిగి ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు దీంట్లో ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేసుకుందాం. అందులో కూడా వేసాం, ఇందులో కూడా వేస్తున్నాం. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి పాకం వచ్చేసి గులాబ్ జామ్ పాకంలాగా ఉండాలండి, మరీ థిక్గా కావాల్సిన అవసరం లేదు. లైట్గా కాస్త జిగురుగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇలా మనం టచ్ చేసినప్పుడు కాస్త స్టిక్ అవ్వాలి. అలా వచ్చే వరకు మనం ఈ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూడండి, కొంచెం తీసి చూపిస్తున్నాను. జస్ట్ ఇలా టచ్ చేసినప్పుడు లైట్గా ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మీరు కావాలంటే ఇందులో ఫుడ్ కలర్ కానీ లేదంటే సాఫ్రాన్ కానీ వేసుకోవచ్చు. నేను చిటికెడు వేసాను, అది స్కిప్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత చూడండి మన పిండి ఎలా ఉందో చూసేద్దాం. బ్యాటర్ అనేది కాస్త తిక్కుగా అయిపోయిందండి.
ఇలా కాస్త థిక్గా అయిపోయింది. ఇలా థిక్గా ఉంటే మరికొన్ని వాటర్ కానీ లేదంటే పాలు కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం ఇదంతా కూడా. చూడండి, ఫైనల్గా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. దోశ పిండి కంటే కాస్త లూజ్గా ఉంటే సరిపోతుంది. మరి థిక్గా ఉన్నట్లయితే మనకి ఇవి స్ప్రెడ్ అవ్వవు. మనం ఇలా వేసినప్పుడు పూరీలు అనేవి స్ప్రెడ్ అవ్వవు కాబట్టి కాస్త లూజ్గానే ఉండాలి. మనకి ఈజీగా డ్రాప్ చేయడం కోసం ఇలా గరిటెను తీసుకున్నాను. కాస్త లోతుగా ఉన్న గరిటె తీసుకొని ఇలా గరిటె పిండి తీసుకోవాలన్నమాట. లేదంటే ఏదైనా గిన్నె తీసుకున్నా కూడా సరిపోతుంది. ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మనం పూరీలు వేయడానికి కాస్త వెడల్పాటి బాండిని తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కాస్త హీట్ చేసుకోవాలి. ఈ విధంగా వన్స్ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇలా గరిటెతోని డ్రాప్ చేసుకోవాలి స్లోగా. చూడండి, ఇలా వేయగానే స్ప్రెడ్ అయిపోతుంది పూరి మనకి. ఇది ఎంత స్ప్రెడ్ అవుతుందో అంతే ఉంటే సరిపోతుంది, దాన్ని మళ్ళీ స్ప్రెడ్ చేయరాదు. సో ఈ విధంగా ఆయిల్ అంతా కూడా తగిలేలాగా ఇలా గరిటెతోని ఈ విధంగా వేసేసుకుందామండి. ఒకవైపు మంచిగా కాలిన తర్వాత మరోవైపు కూడా ఫ్లిప్ చేసుకోవాలి నెమ్మదిగా. మంచి కలర్ వచ్చిన తర్వాత మనకి తెలిసిపోతుందన్నమాట. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత పూరి అనేది తీసేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా తీసేసుకొని దీన్ని తీసుకెళ్ళి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నట్టు షుగర్ సిరప్ ఉంది కదా, వెంటనే ఈ పూరిని తీసుకెళ్ళి సిరప్లో ముంచేసేయాలి. ఇలా రెండు వైపులా కూడా ఫ్లిప్ చేసి వెంటనే తీసేయాలన్నమాట. సిరప్ కూడా బాగా చల్లారకూడదు, అలాగని వేడిగా ఉండకూడదు, గోరువెచ్చగా ఉండాలి. ఇలా తీసేసుకోవాలి. అలాగే మిగతా పూరీలు కూడా ఇదే విధంగా ఆయిల్లో డ్రాప్ చేసుకుని రెండు వైపులా కాలిన తర్వాత ఈ విధంగా సిరప్లో వేసేసి జస్ట్ ఒక 3 సెకండ్స్ అలా ఉంచేసి తీసేసేయాలండి. ఎక్కువసేపు ఉంచినట్లయితే మనకి ఇదంతా కూడా బాగా పాకం అనేది పీల్చుకొని మరీ స్వీట్ అనేది ఎక్కువ అవుతుంది. సో అందుకనేసి జస్ట్ ఇలా ఫ్లిప్ చేసి తీసేసాను. సో మిగతా కూడా చేసుకున్నట్లయితే ఇలా రెడీ అయిపోతాయి ఫైనల్గా. పైన ఇలా నేను డ్రై ఫ్రూట్స్ వేసాను అనమాట, కాస్త గార్నిషింగ్ కోసం. సూపర్గా ఉందండి టేస్ట్ మాత్రం, చాలా జ్యూసీ జ్యూసీగా ఉంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొత్తగా చూసేవారు, సబ్స్క్రైబ్ చేసుకుని వారు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching friends. మరో వీడియోతో మీ ముందుంటా. బాయ్.